హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే సింగరాయకొండకైతే వెళ్తున్నాను చెన్నై నుంచి. ఇప్పుడు నేను చూపించింది వచ్చేసి ఎక్స్ప్రెస్ పినాకిని అవన్నీ ఆగుతాయి కదా అది. ఇక్కడ వచ్చేసి లోకల్ వేరే ఉంటుంది, ఎక్స్ప్రెస్లు వేరే ఉంటుంది, పక్క పక్కనే ఉంటాయి స్టేషన్స్ అయితే. మేమైతే ఎక్స్ప్రెస్కి అయితే టికెట్ తీసేసుకొని, పినాకిని ఎక్స్ప్రెస్కి అయితే టికెట్ తీసేసుకొని వచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా రాలేదు పినాకిని ఎక్స్ప్రెస్. అది వచ్చేసి ఇక్కడికి వన్ వన్ వన్కి వచ్చేస్తుంది అనమాట. వన్కి వచ్చింది, ఆఫ్టర్నూన్కి వచ్చింది. ఏమవుద్దంటే టూ ఓ క్లాక్ వరకు అక్కడే ఉంటుంది. వన్ అవర్ వన్ అవర్ లోపు ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, దిగే వాళ్ళు దిగుతారు. ఇంకా వన్ అవర్ ఆగేసి మళ్ళీ రిటర్న్ అవుతుంది విజయవాడకి. మార్నింగ్ విజయవాడ నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ చెన్నై నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ నైట్కి వచ్చేసి మళ్ళీ విజయవాడకే వచ్చేసి ఆగిద్ది అనమాట. ఇంకా అక్కడికైతే మేము వచ్చేసి ఎక్కేసామన్నమాట. మధ్యలో అయితే టీ స్నాక్స్ అన్నీ తీసుకున్నాం. ఇదైతే నెల్లూరు పిన్ నెల్లూరు పెన్నా నది అనమాట. చాలా అంటే చాలా బాగా పారుతూ ఉందన్నమాట, అందుకే తీశాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియోలో కన్నా చూ రియల్గా చూస్తే చాలా బాగుందన్నమాట, అందుకే తీశాను, మీరు కూడా చూడాలనేసి. ఇన్ని నీళ్ళు చూడటం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. ఇట్లా వర్షాకాలము ఇట్లా నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే అప్పుడంతా నేను రాలేదు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం నేను ఇంత వాటర్ ఇక్కడ చూడడం. కొన్ని కొన్ని వాటర్ ఉండేవి ఇంతకు ముందు అయితే నేను చూసినప్పుడు, అందుకే మీకు కూడా చూపివ్వాలనేసి చూపించేశాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. మొత్తానికి అయితే నెల్లూరు అయితే రీచ్ అయిపోయాం మేము. ఇక్కడ నుంచి మాకు సింగరాయకొండకి వన్ అవర్ అనమాట. బిట్రగుంట, కావలి, సింగరాయకొండ. ఇదిగోండి రీచ్ అయిపోయేసాము. మొత్తానికి సిక్స్ థర్టీ అయింది టైం అయితే. మన వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాబా.